హాయ్ మియా. ఎంత మంచిగా పండుకుంది చూడండి. రెస్ట్ తీసుకుంటుంది. మెత్తటి కుర్చీలు కావాలి, మెత్తటి పరుపులు కావాలి మాకు. మంచిగా ఊరంతా తిరిగి వచ్చి మన ఇంట్లో పెట్టి మంచి తిండి తినేసి హాయిగా రెస్ట్ తీసుకుంటుంది మియామ్ గారు. ఏమైంది, రిజిస్ట్రేషన్ చేయవా? స్పెషల్ స్కీమ్ కావాలంటే ఇవి ఫిజికల్ హ్యాండిక్యాప్ కోసం రేవంత్ రెడ్డిని అడుగుతా అంటుంటివి. మరి ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నోళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్ కావద్దని అంటుంది సబర్వాల్ గారు. మరి దాని మీద కొట్లాడవాను? మంచి ఇట్లా వండుకుంటే ఎట్లా నీకు తిండి దొరకంగానే? మరి నీ సమాజం కోసం ఏం చేయవా? మా బీసీలు అట్నే ఉన్నారు, మా బహుజనులు అట్నే ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కోసం కొట్లాడకనే ఇట్లా నిద్రపోతుంది సమాజం. మరి రేవంత్ రెడ్డి ఏమో రిజర్వేషన్ ఇవ్వకుండానే ఎలక్షన్లు పోతాడట. మరి నువ్వు ఇట్లనే పండుకున్నావు, మా సమాజం అట్లే పండుకుంది, మా బహుజనులు అట్లే పండుకురు, మా బీసీలు గిట్ట ఇట్లనే పండుకురు. ఇట్లా నిద్రపోవడం వల్లే వాళ్ళు ఆట ఆడుతురు. 7% ఉన్న అగ్రకులాలు రాజ్యం కావాలంటారు వాళ్ళు. మంచిగా కళ్ళు గీసుకొని బతుకు, గొర్రెలు కాసుకొని బతుకు, వడ్ల పని చేసుకొని బతుకు, సాల పని చేసుకొని బతుకు, బండరాలు కొట్టుకొని బతుకని వడ్డర్లని, డప్పులు కొట్టుకొని బతకని మాదిగళ్ళని, పాత గుడ్డలు కొత్త గుడ్డలు అమ్ముకొని బతకమని కొన్ని కులాలని, అడక తినమని బతకమని కొన్ని కులాలని ఇట్లా చెప్తుంది ఇప్పుడున్న రాజ్యంలో ఉన్న ముఖ్యమంత్రులు. మనమేమో నిద్రపోతున్నాం, రాజ్యం అవసరం లేదు మనకు. ఇటు నిద్రపోయి మంచిగా ఓటు వచ్చినప్పుడు 500 1000 రూపాయలు 2000 రాగానే అదేదో వేరే వాని పైసలు అనుకుంటున్నావు. వింటున్నావు? ఆ చెవులు పైకి పెట్టి బాగా వింటున్నావు నువ్వు. అవి మన పైసలు అని తెలుస్తలే. కూరగాయలు కూడా సరిపోవు ఆ పైసలు. ఆడిచ్చే 2000 3000 5000. ఎలక్షన్ రాగానే ఏదో పండుగ వచ్చిందని మంచిగా తాగుడుకు, ఎప్పుడు తిన్నదాన్ని బిర్యానీకి బీరుకు వేరే వాళ్ళని అనగానే సో ఎగిరెగిరి పడతాం మనం. అది మన ఓట్లు మనని కొంటూరు అని చెప్పి అర్థం కావట్లే. అర్థమైందా? మరి లేవా, లేచి రేపు రిజర్వేషన్ లేని అంటుండు, మనం ఏం చేద్దామని కొట్లాడదామని నేను అంటున్నా.
ఏమున్నాయి ఖరాబ్ ఏమి ఉండవు.
సపోర్ట్ చేయవా? పడుకోడాను. మరి కాలు లేదని కొట్లాడుతుంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ అని, ఒక కాలు లేదు నాకు స్పెషల్ స్కీమ్ పెట్టమని అంటుంటివి. మరి ఎట్లా నువ్వు? మియాం గారు లేస్తావా లేవా? పండుకో పండుకో.